నాటి శ్రీకృష్ణ యాదవ్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మరి ఈ జాతిలో భవిష్యత్తులో రాణించబోయేటటువంటి ఆనిముత్యాలను గుర్తించాలనేటటువంటి ఆలోచనతోని ఏర్పాటు చేసినటువంటి మెరిట్ విద్యార్థుల స్కాలర్షిప్ కార్యక్రమ అధ్యక్షులు, ఈ ట్రస్టు చైర్మన్ ప్రముఖ వైద్యులు పెద్దలు డాక్టర్ రామ్మూర్తి గారికి, అదేవిధంగా మన జాతి ముద్దుబిడ్డ ఈ దేశంలోనే అత్యున్నతమైనటువంటి రాజ్యసభ మాజీ సభ్యులు పెద్దలు అన్న బడుగు లింగయ్య యాదవ్ గారు, అదేవిధంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితా అని విర్రవీగినటువంటి ఒక దొరని మరి ఎమ్మెల్యే దగ్గరనే ఓడించి మన జాతి గౌరవాన్ని మరి జాతికి తెలియజేసినటువంటి మాజీ శాసనసభ్యులు అన్న బొల్లం మల్లయ్య యాదవ్ గారికి, అదేవిధంగా మాజీ మార్కెట్ చైర్మన్ గొట్టె రామయ్య గారికి, అన్న బెల్లి యాదన్న గారికి, మరి ప్రముఖ జర్నలిస్టు పెద్దలు మీనా యాదవ్ గారికి, అదేవిధంగా మాజీ చైర్మన్ పోలబోయి నరసయ్య యాదవ్ గారికి, పెద్దలు మాజీ సర్పంచ్ రెండు పర్యాయాలు గొడ్డేటి సైదులు యాదవ్ గారికి, అదేవిధంగా మాజీ వైస్ చైర్మన్ జక్కుల శంభయ్య గారికి, మరి జిల్లాలో లేడీ టైగర్ మరి మన జాతి ముద్దుబిడ్డ మరి మహిళలకు ఒక గొప్ప చైతన్యాన్ని నింపుతూ ఎక్కడున్నా ఆమె యొక్క ప్రావీణ్యతను మన జాతికి పరిచయం చేస్తున్నటువంటి మాజీ కౌన్సిలరు ఊరా గాయత్రి గారికి, అదేవిధంగా సోదరులు లింగయ్య గారికి, సైదులు గారికి, అదేవిధంగా వెంకన్న గారికి, రాము గారికి, ముఖ్యంగా ఈ మొత్తానికి కారకులు మరి మేమందరం కలిసి ఏదో ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని వారి చేతికి అప్పగిస్తే మరి దాన్ని చాలా గొప్పగా విజయవంతంగా మరి ఎలాంటి పొరపాట్లు లేకుండా అందరి ఆమోదయోగ్యంతో ఇంత గొప్పగా నిజంగా మేము ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం కలలు కన్నటువంటి కలల్ని అతి తక్కువ సమయంలోనే సాకారం చేస్తున్నటువంటి పెద్దలు దీని అంతటికీ పూర్తి బాధ్యత పూర్తి సమయాన్ని కేటాయిస్తూ మరి ముందుకు తీసుకుపోతున్నటువంటి అన్న మర్యాద సైదులు యాదవ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దీనికి ముందు వైపున ఉండబడినటువంటి మన జాతిలో ఉండి మరి మన జాతిలో పుట్టి మన కోసం మన కుటుంబం కోసం కాకుండా మన జాతిలో మరి చివరి వరకు ఉండబడినటువంటి వాళ్ళ కోసం ఏదో ఒక రకమైనటువంటి ఆలోచన చేయాలనేటటువంటి ఆలోచన పుట్టగానే ఆ ఆలోచనని వాళ్ళ దగ్గర తీసుకుపోయినప్పుడు మరి దాన్ని పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ఇవాళ నూట పద్దెనిమిది మంది మరి సభ్యులుగా చేరి ఇవాళ దారిలో పోతుంటే ఒక పది రూపాయలు దానం చేయాలంటే ఆలోచించేటటువంటి సమయంలో మరి ఒక యాభై వేల రూపాయలు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చెప్పగానే మరి మన జాతి కోసం అందించినటువంటి ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మరీ ముఖ్యంగా ఈనాడు వేదిక ముందు ఉండబడినటువంటి ఈ యొక్క యాదవ జాతి ఆనిముత్యాలుగా మన ముందు కనిపిస్తున్నటువంటి మరి ఆ యొక్క విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నాలుగు వందల యాభై పైన మార్కులు రావడం అంటే మరి ఆ యొక్క పిల్లల యొక్క గొప్పతనం, దాంతోపాటు ఆ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి మన జాతికి ఇప్పటి వరకు వస్తున్నటువంటి వ్యవసాయానికి పంపిస్తే అంతో ఇంత ఉపయోగపడతారు, గొర్రెగాడికి పోతే ఇంత అంత ఆదాయం వస్తుంది అనేటటువంటి ఆలోచన నుండి మరి ఆడపిల్లల్ని కూడా ఇంత పెద్ద ఎత్తున మరి విద్య వైపు ఆలోచించి మరి విద్యను అందించాలనేటువంటి ఆలోచన చేసినటువంటి తల్లిదండ్రులకు కూడా నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా నేను ఐదు ఆరు తరగతులు చదివేటప్పుడే సూర్యాపేటలో ఒక స్కూలు ప్రారంభించబడింది. ఆ స్కూలు ప్రారంభించబడినటువంటి వా ప్రారంభించినటువంటి వాళ్ళు ఎవరా అంటే వాళ్ళు రెడ్డి కమ్యూనిటీ వాళ్ళు స్థాపించినటువంటి హాస్టళ్లలో స్కూళ్ళల్లో చదువుకొని గొప్పగా చదివి మరి ఆ యొక్క వ్యాపారంలోకి వచ్చినటువంటి వాళ్ళని ఐదు ఆరు తరగతులు చదివే రోజులలో చూసినటువంటి చరిత్ర మరి ఈ రాష్ట్రంలో ఉంది. ఇంకా అంతకంటే ముందు పోతే అనేక రకాల ఈ అగ్రవర్ణాలు మరి ఆ రోజులలోనే మరి చైతన్యవంతులుగా ఉండి వాళ్ళ జాతి భవిష్యత్తులు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కుటుంబాల్లో జన్మించినటువంటి పిల్లలకు మరి సరైనటువంటి విద్యను అందిస్తే వాళ్ళ జాతి బాగుపడుతుంది అనేటటువంటి గొప్ప ఆలోచనతోని మరి యాభై అరవై ఏళ్ల క్రితమే మరి వాళ్ళ యొక్క కులాల పేర్ల మీద, వాళ్ళ యొక్క మతాల పేర్ల మీద, వాళ్ళ యొక్క వర్గాల పేర్ల మీద మరి అందుబాటులో ప్రభుత్వ పాఠశాల లేని ఏరియాలో, ప్రభుత్వ హాస్టల్ లేని ఏరియాలో మరి వాళ్ళు స్వతహాగా ఇలాంటి స్పాన్సరింగ్ చేసుకొని మరి ఆ యొక్క హాస్టళ్ళు ప్రారంభించినటువంటి చరిత్ర ఆ వర్గాల్లో ఉంది. అది ఉంది కాబట్టి ఈనాడు అధికారంలో వాళ్ళందరూ ఇవాళ ముందు వరుసలో ఉండరు. మరి మన వర్గీయులు ఇవాళ సమాజంలో నూటికి పదహారు పదిహేడు శాతం ఉన్నామని చెప్పుకుంటున్నటువంటి మనం మరి రాజకీయంగా వెనకబడి ఉండటానికి గల కారణం ఏందో ఆలోచించినటువంటి సందర్భంలో పుట్టినటువంటి ఆలోచనే మరి ఇప్పటికైనా మన జాతిలో జన్మించినటువంటి పిల్లలకు నాణ్యమైనటువంటి విద్య అందిస్తే భవిష్యత్ తరం గొప్ప తరం తయారవుతుంది అనేటటువంటి ఆలోచన నుండి మరి ఈ మేధావులందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం, ఆ చేపట్టినటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు విజయవంతంగా ఈనాడు మరి ఆ యొక్క కార్యక్రమ ఫలాలను ఆ జాతికి అందించడం అనేది గొప్ప విషయంగా భావిస్తూ మరి ఆ కార్యక్రమాన్ని మీదేసుకొని చేస్తున్నటువంటి వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పోయినసారి ఎనభై మంది అంటే ఈసారి నూట ఇరవై ఏడు మంది ఈ జాతిలో ఉండబడినటువంటి, ఈ జిల్లాలో ఉండబడినటువంటి, మారుమూల గ్రామాల్లో ఉండబడినటువంటి ప్రభుత్వ పాఠశాలల్లోనే ఇంత చైతన్యం ఉన్నటువంటి విద్యార్థులు అంటే మరి ప్రైవేటు విద్యా సంస్థల్లో చూస్తే నిజంగా ఇక్కడ ఉండబడినటువంటి రెండు మూడు వేలు పట్టేటటువంటి ఫంక్షన్ హాల్ తీసుకొని మనం సభ నిర్వహించుకోవాల్సినటువంటి పరిస్థితిలో మనం ఇప్పటికే వచ్చినాం. మరి ఇంత చైతన్యవంతమైనటువంటి విద్యార్థులకు మన చేయూత లేకముందే ఇక్కడ కనుక వచ్చిర్రు. మన వంతు కొద్దిగా సహాయ సహకారాలు అందితే మరి భవిష్యత్తులో మన జాతి ఎక్కడికి పోతుందో ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని ఇక్కడ ఉండబడినటువంటి యువతకు, ఇక్కడ ఉండబడినటువంటి మేధావులకు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు, వేదిక మీద ఉండబడినటువంటి పెద్దలందరూ కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. మన కాడ ఉండబడినటువంటి బడ్జెట్ మేరకే ఇవాళ మనం ప్రభుత్వ పాఠశాల.